గ్రామ, వార్డు సచివాలయాలను హేతుబద్ధీకరించాలని సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. కనీసం రెండు వేల ఐదు వందల మందికి ఒక గ్రామ, వార్డు సచివాలయం ఉండేలా ఆలోచన చేస్తున్నారు. మల్టీపర్పస్ ఫంక్షనరీస్, టెక్నికల్ ఫంక్షనరీలుగా ఉద్యోగులుగా ఉండాలని భావిస్తున్నారు. గ్రామాల్లో టెక్నాలజీ ప్రమోషన్కు ఆస్పిరేషనల్ సెక్రటరీలను నియమించాలని ఆదేశించారు.
గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగుల హేతుబద్ధీకరణకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. కొన్ని చోట్ల ఎక్కువగా, కొన్ని చోట్ల తక్కువగా ఉన్న గ్రామ, వార్డు సచివాలయ సిబ్బందిని రేషనలైజేషన్ ద్వారా సరిదిద్దేందుకు సిద్ధమైంది. ఈ ప్రతిపాదనలపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఏపీలో ప్రస్తుతం పదకొండు వేల నూట అరవై రెండు గ్రామ సచివాలయాలు, మూడు వేల ఎనిమిది వందల నలభై రెండు వార్డు సచివాలయాలు ఉన్నాయి. వీటిలో లక్షా ఇరవై ఏడు వేల నూట డెబ్బై ఐదు మంది పనిచేస్తున్నారు. ప్రతి సచివాలయంలో పది మంది ఉద్యోగులు ఉండేలా ఏర్పాటు చేశారు. కొన్ని చోట్ల నలుగురు, ఆరుగురు సిబ్బందితోనే సచివాలయాలు పనిచేస్తున్నాయి. హేతుబద్ధీకరణలో భాగంగా మల్టీపర్పస్ ఫంక్షనరీస్, టెక్నికల్ ఫంక్షనరీస్ గా వీరిని విభజించాలని ప్రతిపాదన వచ్చింది. మల్టీపర్పస్ ఫంక్షనరీస్ విభాగంలోకి గ్రామ సచివాలయ పరిధిలో panchayat secretary, digital assistant, welfare education assistant, గ్రామ మహిళా పోలీసుల్ని తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తోంది. అలాగే వార్డు సచివాలయం పరిధిలో వార్డు పరిపాలనా కార్యదర్శి, వార్డు విద్యా డేటా ప్రాసెసింగ్ కార్యదర్శి, వార్డు సంక్షేమ అభివృద్ధి కార్యదర్శి, వార్డు మహిళా సంరక్షణ కార్యదర్శిని చేర్చాలని భావిస్తున్నారు. టెక్నికల్ విధుల విభాగంలోకి గ్రామ సచివాలయం పరిధిలో గ్రామ రెవెన్యూ అధికారి, A N M, survey assistant, engineering assistant, వ్యవసాయ కార్యదర్శి, వెటర్నరీ సెక్రటరీ, ఎనర్జీ అసిస్టెంట్లను తేవాలని భావిస్తున్నారు. టెక్నికల్ ఫంక్షనరీస్ విభాగంలో వార్డు సచివాలయం పరిధిలో రెవెన్యూ కార్యదర్శి, ఆరోగ్య కార్యదర్శి, ప్రణాళికా కార్యదర్శి, సౌకర్యాల కార్యదర్శి, శానిటేషన్ కార్యదర్శి, ఎనర్జీ కార్యదర్శుల్ని వర్గీకరించాలని నిర్ణయించారు. రెండు వేల ఐదు వందల మందిలోపు జనాభాకు ఇద్దరు మల్టీపర్పస్ ఫంక్షనరీస్, నలుగురు టెక్నికల్ ఫంక్షనరీస్లను కలిపి ఆరుగురు సిబ్బందిని నియమించాలని భావిస్తున్నారు. రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల మంది జనాభాకు ముగ్గురు మల్టీపర్పస్ ఫంక్షనరీస్, నలుగురు టెక్నికల్ ఫంక్షనరీస్ కలిపి ఏడుగురు సిబ్బందిని పెట్టాలని యోచిస్తున్నారు. మూడు వేల ఐదు వందల ఒకటి నుంచి ఆపై జనాభాకు నలుగురు మల్టీపర్పస్ ఫంక్షనరీస్, నలుగురు టెక్నికల్ ఫంక్షనరీస్ కలిపి ఎనిమిది మందిని నియమించాలని భావిస్తున్నారు. అయితే వీరిలో ఒకరిని ఆస్పిరేషనల్ సెక్రటరీగా నియమించాలని చంద్రబాబు సూచించారు. వీరి ద్వారానే ఏఐ, డ్రోన్ వంటి కొత్త టెక్నాలజీని గ్రామాల్లోకి తీసుకెళ్లాలని సూచించారు. సాంకేతిక అవగాహన ఉన్నవారికి శిక్షణ ఇచ్చి ఆస్పిరేషనల్ సెక్రటరీగా నియమించాలని సీఎం సూచించారు. కనీసం రెండు వేల ఐదు వందల మంది జనాభా లేదా ఐదు కిలోమీటర్ల పరిధిలో ఒక కార్యదర్శి ఉండాలని సూచించారు. కొత్త విధానం అమలు పరిస్తే పదిహేను వేల మంది సెక్రటేరియట్ స్టాఫ్ అదనంగా ఉంటారని పేర్కొన్నారు. గ్రామ, వార్డు సచివాలయాలు రియల్ టైం గవర్నెన్స్ కార్యాలయాలుగా పనిచేయాలని సీఎం సూచించారు. గూగుల్, మైక్రోసాఫ్ట్ వంటి సంస్థల ద్వారా కార్యనిర్వాహకులకు సాంకేతిక శిక్షణ ఇవ్వాలన్నారు. జనవరి ఇరవై కల్లా గృహాలకు జియో ట్యాగింగ్ పూర్తి కావాలని ఆదేశించారు. సచివాలయాల ద్వారా జారీ చేసే సర్టిఫికెట్లపై ముఖ్యమంత్రి ఫోటోలు ముద్రించవద్దని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. సర్టిఫికెట్లపై ప్రభుత్వ లోగో మాత్రమే ఉండాలని స్పష్టం చేశారు. ఫిబ్రవరి పదిహేను నాటికి పిల్లలందరికీ ఆధార్ జారీ ప్రక్రియ పూర్తి చేయాలని సూచించారు.